Welcome to my channel. ఈరోజు చపాతీ బంగాళదుంప మసాలా కర్రీ అన్నమాట. ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందండి. ఎవరైనా సరే ఒక చపాతీ తినేవాళ్ళు రెండు మూడు తినేస్తారు, అంత టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలండి, అంత టేస్టీగా ఉండే recipe. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి, ఎందుకంటే నేను పెట్టిన వీడియో నోటిఫికేషన్ అయితే ఫస్ట్ వచ్చేస్తుంది అనమాట. అందుకని ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇంకైతే చూడండి బంగాళదుంప మసాలా కర్రీ చపాతీ. ఇంకా మనం recipe లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదిగోండి, ఒక పాన్ పెట్టుకొని దాంట్లో తాలింపు గింజలన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసుకున్నాక తాలింపు వేగిన ఎమ్మటే మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తాలింపులో వేసేసుకుందాము. అవి వేగుతూ ఉంటాయి అన్నమాట. బంగాళదుంపలు అయితే నేను ఇక్కడ ఉడకబెట్టి అయితే పెట్టుకోలేదండి, పచ్చివే అన్నమాట. మనం కోసేటప్పుడే వాటర్లో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి బంగాళదుంపలు. ఇంకా బంగాళదుంపలు కూడా నీళ్ళల్లో నుంచి తీసి తాలింపు వేగిన ఎమ్మటే మనం బంగాళదుంపలు వేసేసుకోవాలి. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నాలుగు టమాటాలు, అంటే గ్రేవీకి సరిపడా టమాటాలు ఒక నాలుగు తీసుకున్నాను. దాంట్లో కొంచెం జీడిపప్పు, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి పౌడర్ వేసుకున్నాను నేను. మీరు కొబ్బరి వేసుకోండి. అది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, గ్రైండ్ చేసుకున్నాక బంగాళదుంపల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నా దగ్గర రెడీగా ఉంది. మీ దగ్గర కనుక లేకపోతే ఇప్పుడు మీరు మిక్సీ పట్టుకున్నారు కదా టమాటా, అప్పుడే వెల్లుల్లిపాయలు అల్లం వేసి మిక్సీ పట్టేసుకోండి. దాంతోపాటే మసాలా తయారైపోతుంది. ఇంకా నా దగ్గర విడిగా ఉంది కాబట్టి ఇప్పుడు ముక్కల్లో అయితే వేసుకున్నాను. ముందే తాలింపులో వేయలేదు, వేయకుండా ఇట్లా ముక్కల్లో వేస్తేనే బాగుంటుందండి. అందుకని నేను అలా వేసాను అనమాట. మర్చిపోయి అలా ఏం వేయలేదు, ఇలా వేస్తే బాగుంటుందని ఇలా వేసాను. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా అంతా కూడా బంగాళదుంపల్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని అదంతా కూడా ఆ మసాలా కూడా పచ్చివాసన పోయేలాగా కొద్దిగా బాగా తిప్పుకోవాలి. ఒక్క టూ సెకండ్స్ బాగా అదంతా కూడా ముక్కకు పట్టాలన్నమాట బంగాళదుంపకి. ఇంకా ఇప్పుడు మనం పసుపు, ఉప్పు, కొంచెం కారం దీంట్లో వేసేసుకోవాలి.
మళ్ళీ ఇంకా కొద్దిసేపు అయితే బాగా తిప్పుకోవాలి కర్రీ. ఇవన్నీ వేసాక కూడా చక్కగా ఇంకొద్దిసేపు అయితే గెంటెతో తిప్పుతూనే ఉండాలండి. తిప్పుతూ ఉండి కొద్దిగా టూ సెకండ్స్ అయితే హైలో పెట్టుకొని అయినా తిప్పుకోవచ్చు ఈ టైంలో. తర్వాత సిమ్లో పెట్టుకొని మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనంటే జారు కడిగిన వాటర్ అయితే వేసాను. మీరు జారు కడగటం ఇష్టం లేకపోతే కనుక అది తీసేసి మామూలు వాటర్ అయితే ఒక గ్లాస్ వేసుకోండి. ఎక్కువ అయితే వేసుకోవద్దు, మరీ పలచగా అయితే బాగోదు కదా కర్రీ. అందుకని నేను కొంచెం జారు కడిగిన వాటర్ అయితే వేసుకున్నాను. ఇదిగో చూడండి, ఇలా తిప్పుతూనే ఉండాలి హైలో పెట్టేసి. ఇంకా చక్కగా అదంతా పచ్చివాసన పోగానే ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకోండి, నేను యాడ్ చేసుకున్నాను వాటర్. ఈ వాటర్ అంతా దగ్గరకు వచ్చాక అప్పుడు ఆ కర్రీలోకి కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే మనకి గుమగుమలాడే బంగాళదుంప మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. దీంట్లో రైస్ అయినా బాగుంటుందండి, రైస్కైనా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రైస్ ఏం చేయలేదు, అందుకని చెప్పి చపాతీ చేసుకున్నాము. చపాతీలోకి అయితే ఈ కర్రీ ఇప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బంగాళదుంప మసాలా కర్రీ. ఉడకబెట్టకుండా కూడా ఇంత టేస్టీగా బాగా వస్తుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇప్పుడు చపాతీ పిండి రెడీ చేసేసుకుందాము. మల్టీగ్రెయిన్ ఆటా అనమాట ఇది. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా ఉంది, చూడండి ఒకసారి చూడకపోతే. మల్టీగ్రెయిన్ ఆట ఎలా అయితే మనం తయారు చేసుకోవచ్చో నేను వీడియో అయితే పెట్టాను, అదైతే చూడండి. అదే పిండి అనమాట ఇది. మల్టీగ్రెయిన్ ఆటా వచ్చేసి మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అయితే దీన్ని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసి అయితే కలిపితే జావ అయిపోయిద్ది అనమాట. ఇంకోండి, చక్కగా ఇంకా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని, ఆయిల్ కూడా వేయలేదు కలిపేటప్పుడు. ఇంక ఇలా ముద్దలాగా చేసుకొని చపాతీ వన్ లేయర్ వేసుకొని ఇంకా మనమైతే చపాతీ కాల్చుకొని తినేయటమే. ఇంకా మీరైతే ఇలా కర్రీ చపాతీ చేసుకొని ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఇదిగోండి, ఇంక ఈ చపాతీని అయితే నేను ఇంక కాల్చుకొని తినటమే అనమాట. చాలా టేస్ట్గా ఉంది కర్రీ. మీరందరూ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదే పిండితో దోశ కూడా వేసుకోవచ్చంట మల్టీగ్రెయిన్ ఆటాతో. ఇంకా అది కూడా ఒకరోజు వేసి అయితే నేను చూపిస్తాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.